Hi friends, welcome to our channel.
మేమైతే ఈషా ఫౌండేషన్కి వెళ్ళాం. ఈ ఈషా foundation బెంగళూరులో చిక్బల్లాపూర్లో ఉంది. ఇక్కడ స్టార్ట్ అవుతూనే ఇక్కడ మనకు నాగదేవత కనపడుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకొంచెం ఇలా లోపలికి వస్తూనే ఇక్కడ శివయ్య కనపడుతూ ఉన్నాడండి. చూడు ఎంత పెద్దగా ఉన్నాడో, అసలు ఎలా ఇంత బాగా కట్టారో, చాలా గ్రేట్ కదండి. ఈ శివయ్య చిక్బల్లాపూర్లో ఫుల్ మొత్తం చుట్టూ కొండలే అండి. చూడండి, ఎక్కడ చూసినా కూడా మొత్తం కొండలే, అయినా కూడా చాలా విశాలంగా ఉందండి. ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇలా ఉంటేనే కదా మంచిగా వెళ్ళినప్పుడు మంచిగా అనిపిస్తూ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది కదండి. ఇలా వెళ్ళినప్పుడు కూడా ప్రశాంతంగా మనం అక్కడ కొద్దిసేపు కూర్చొని రావచ్చు. చూడండి, మొత్తం మొత్తం ఎంత పెద్ద ప్లేస్ అయినా కూడా చాలా నీట్గా ఉందండి. ఎక్కడే కానీ కొంచెం కూడా డర్టీగానేం లేదు, మొత్తం ఫుల్గా మంచిగా ఉంది. ఇంకా కొంచెం ఈ శివయ్య దగ్గర ఎదురుగా చూడండి, నందీశ్వరుడు కూడా కనపడుతుంటాడు. ఈ ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. అండ్ అలానే శివయ్య ఎదురుగా కొంచెం అక్కడ కొండ దగ్గర త్రిశూలం కూడా ఉంది, కనపడుతూ ఉందండి. ఫుల్ మొత్తం ఫుల్గా చుట్టూ కొండలే. అండ్ ఎదురుగా శివ ఎదురుగా చిన్న శివలింగం కూడా ఉంది చూడండి. అండ్ చాలా బాగుందండి ఇక్కడ. ఈ శివలింగం కిందే ఇంకొంచెం శివయ్య కూడా ఉన్నాడండి. కానీ అక్కడ ఫొటోస్ అండ్ అలో లేదు, అందుకే ఫోటో తీయలేదు. బట్ ఇక్కడ కనపడిన వాళ్ళు ఫోటో తీసుకునే వరకు నేను ఫోటో తీసి వీడియో పెడతా ఉన్నానండి. ఇక్కడైతే ఇంకా నైట్ ఎఫెక్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, శివయ్య నిజంగానే వచ్చి కళ్ళు తెరిచినట్టుగా కూడా అనిపిస్తుందండి. అండ్ ఇక్కడ ఈ పాము కూడా రియల్గానే వచ్చినట్టు వస్తుంది చూడండి, ఎంత బాగుందో అసలు. చూస్తూనే అలా చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూనే ఉంది. అందుకే వీడియో తీసి మీకోసం కూడా షేర్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, చూడాల్సిన ప్లేసే. మేము కూడా ఫ్యామిలీతో వెళ్ళామండి, మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళి రావచ్చు. అండ్ ఈ లైటింగ్ ఎఫెక్ట్ చూడాలనుకుంటే ఓన్లీ నైట్ టైం మాత్రమే వెళ్ళాలండి. నైట్ టైం మాత్రమే లైట్ ఎఫెక్ట్ వేస్తారు. నైట్ 7కి అలా వేస్తారండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే 6:30కి అలా వెళ్ళండి. 7, 7:30కి లైట్ ఎఫెక్ట్ వేస్తారు, అప్పుడు బాగుంటుందండి ఫుల్గా. మార్నింగ్ కంటే మంచిగా చూసి రావచ్చు. మేము ఈ ఈషా ఫౌండేషన్కి పౌర్ణమి రోజు వెళ్ళాము. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలనుకుని శివయ్య ఈరోజు మమ్మల్ని అక్కడికి రప్పించుకున్నాడు. చూడండి ఎంత బాగుందో లైట్ ఎఫెక్ట్ కూడా, అసలు గ్రేట్ కదండి ఇంత మంచిగా లైట్ ఎఫెక్ట్ కూడా వేసినందుకు. ఈ లైట్ ఎఫెక్ట్ చాలాసేపు కూడా వేయరండి, 17 మినిట్స్ అలానే వేస్తారు.
మీరు కూడా ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే 6:30కి అలా వెళ్ళండి, 7:30కి అలా వేస్తారు. మంచిగా మంచిగా దర్శనం చేసుకొని ఈ లైట్ ఎఫెక్ట్తో శివుణ్ణి చూసి రావచ్చు. ప్లీజ్ వీడియోని ఎండ్ వరకు చూడండి. Thank you for watching. Please like, share, subscribe. Thank you friends. But మీరు మాత్రం వీడియోని ఎండ్ వరకు చూడండి. చూడండి. Bye friends.